ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో గల ఫ్యాక్టరీ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, అదొక సంచలనమని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని ఫ్యాక్టరీ సెంటర్, పీటీ కొత్తూరు, పాత తిరువూరు, రైతు బజార్, అన్నా క్యాంటీన్లోని ఎన్టీఆర్ విగ్రహాలకి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని ఆయన పేర్కొన్నారు. యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువాడి విశ్వరూపమన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. వెండితెరపై రారాజుగా వెలుగొందడమే కాక రాజకీయాల్లో మహానాయకుడిగా రాణించారన్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని అన్నారు. సహజమే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఎన్టీఆర్ నినదించారని ఎమ్మెల్యే అన్నారు. పేదల అభ్యున్నతి, పలు సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ఎన్టీఆర్కే సొంతమన్నారు కొలికపూడి. ఈ కార్యక్రమంలో తాళ్ళూరి రామారావు, సేవల దేవదత్, కృష్ణమోహన్, మాదాల హరిచరణ్, కిట్టు, నాళ్ళ సురేంద్ర, షేక్ హుస్సేన్, ఇంకా టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
మన విగ్రహానికి మన శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు పుష్పాలంకరణ చేస్తున్నారు. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. ఇప్పుడు బాబు జగ్జీవన్.
సాయంత్రం నాలుగైంది. పెద్ద లక్షలాది మంది క్యూ ఉంది. ఆ క్యూలో నిలబడి చాలా సేపటికి దాదాపు ఆరున్నర ఏడు ఆ సమయానికి ఎన్టీఆర్ భౌతిక కాయం దగ్గరగా వెళ్ళాను. వరుసగా క్యూలో అందరినీ పంపిస్తున్నారు, దగ్గరగా వెళ్ళాను. నేను వెళ్ళిన కాసేపటికి మొత్తం అక్కడున్న వాళ్ళందరినీ ఎవరిని పక్కకి వెళ్లకుండా, ఎవరిని బయటకు వెళ్లకుండా కమాండోస్ వచ్చి అందరినీ ఎన్టీఆర్ భౌతికాయం పక్కన నిలబెట్టి సెక్యూరిటీ క్లియర్ చేశారు. ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపు అద్వానీ గారు వచ్చారు. బ్లాక్ క్యాట్ కమాండర్స్ అద్వానీ గారు వచ్చారు. అద్వానీ గారు వచ్చి నివాళులు అర్పించి వెళ్ళేంత వరకు ఎన్టీఆర్ భౌతికాయానికి దగ్గరగా నిలబడే అవకాశం నాకు లభించింది. మళ్ళీ అద్వానీ గారు వెళ్ళిన తర్వాత ఇంకా సెక్యూరిటీ పెరిగింది. ఎవరు వస్తున్నారంటే పివి నరసింహారావు గారు వస్తున్నారన్నారు. ఆ తర్వాత సెక్యూరిటీ పోయింది. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగు యువత కార్యకర్తలు కొన్ని వందల మంది వచ్చి మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం కంట్రోల్లోకి తీసుకున్నారు. ఏం అని తెలుసుకునే లోపు సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అని చెప్పారు. సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అనేంత వరకు ఎన్టీఆర్ గారి భౌతిక గాయం లక్ష్మీ పార్వతి ఆమె తరపున ఉన్న ఎమ్మెల్యేల కంట్రోల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న, అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ స్టేడియంలోనే ఒక రూమ్ లో కూర్చొని ఉన్నారు. ఆ బయట ఉన్నది మొత్తం లక్ష్మీ పార్వతి గ్రూప్ కంట్రోల్లో ఉంది. కానీ సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారని తెలిసిన వెంటనే సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని హైదరాబాద్ తెలుగు అధ్యక్షుడు పది నిమిషాల్లో మొత్తం స్టేడియం మొత్తాన్ని హరికృష్ణ గారి కంట్రోల్లోకి తీసుకొచ్చారు. లక్ష్మీ పార్వతిని, ఆమెతో ఉన్న ఎమ్మెల్యేలని, మిగతా నాయకుల్ని పక్కకి నెట్టేశారు. ఆ విధంగా దాదాపు ఒక మూడు నాలుగు గంటలు ఎన్టీఆర్ భౌతిక కాయం దగ్గర జరిగిన ఆ సంఘటనలన్నీ నేను ప్రత్యక్షంగా చూడటం జరిగింది. మరి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మరణిస్తే ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఎవరు మాట్లాడినా ఏమంటున్నారు? తెలుగువారి గుండె చప్పుడు, తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగువారికి గుర్తింపు అంటున్నారు. మనం ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం. మొత్తం ఇప్పుడు.